హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel lovely Madhu vlogs. టాపిక్లోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Subscribe to my channel.
A P government TET hall tickets website release చేయడం జరిగింది. హాల్ టికెట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మనం చూద్దాం.
ఫస్ట్ గూగుల్లో కానీ క్రోమ్లోకి వెళ్ళి ఏపీ టెట్ అని ఎంటర్ చేయండి. ఎంటర్ చేశాక A P TET July two thousand twenty four అని ఫస్ట్లో ఉన్న లింక్ని క్లిక్ చేస్తే వెబ్సైట్లోకి ఎంటర్ అవుతాము.
ఎంటర్ అయిన తర్వాత స్క్రోల్ చేస్తూ వెళ్తే హాల్ టికెట్ అని మనకి బటన్ కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయాలి. హాల్ టికెట్ అని బటన్ని క్లిక్ చేసిన తర్వాత మన పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి candidate I D, date of birth, ఇంకా వెరిఫికేషన్ కోడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ కోడ్లో క్యాప్చా అనేది కింద ఇవ్వడం జరిగింది. దాన్ని ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఇంకా క్యాండిడేట్ ఐడి వచ్చేసి మనము అప్లి అప్లికేషన్ ఫామ్లో క్యాండిడేట్ ఐడి అనే నెంబర్ ఉంటుంది, దాన్ని ఎంటర్ చేయాలి. ఇంకా మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ బటన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ బటన్ అనేది క్లిక్ చేసిన తర్వాత మనకు పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. తర్వాత లెఫ్ట్ సైడ్ మనకు చిన్న బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే హోమ్ అండ్ క్యాండిడేట్ సర్వీసెస్ అని కనిపిస్తుంది. ఇక్కడ టూ ఆప్షన్స్ ఉన్నాయి, TET print and hall ticket download. మనం హాల్ టికెట్ డౌన్లోడ్ అనేది క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ A P TET July two thousand twenty four select paper అని కనిపిస్తుంది కదా. ఇక్కడ మనకి ఏ ఏ పేపర్ అయితే వాళ్ళు ఉంటారో ఆ పేపర్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత ప్రింట్ హాల్ టికెట్ అనే బటన్ మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే మనకి హాల్ టికెట్ మీద డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. అంతే అండి. ఈ విధంగా మనం హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching. Thank you.